హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చి దోశలండి. ఏం దోశలు అంటే వరిపిండి, శనగపిండి, మైదాపిండి దోశలండి. ఇక మేము వచ్చేసి ఒక గరిటి మైదా తీసుకున్నాము, ఒక గరిటి శనగపిండి తీసుకున్నాము, రెండు గరిటెలేమో వరిపిండి తీసుకున్నాను. జల్లించుకొని గిన్నెలో వేసి సాల్ట్ వేసి వాటర్ వేసి కలిపేసుకున్నానండి. మీకు కావాలంటే కారం వేసుకోవచ్చు, లేదంటే ఆనియన్ పచ్చిమిర్చి వేసుకోండి. మేమైతే ఇక్కడ దోశ పిండి రెడీ చేసుకొని పెనం పెట్టి శుభ్రంగా వాటర్ వేసి తీసేసి ఆయిల్ వేసి దోశ వేసానండి. ఫస్ట్ వేసిన దోశ ఏమో జీలకర్ర అండి. సెకండ్ దోశ వచ్చేసి ఆనియన్ పచ్చిమిర్చి వేసాను. థర్డ్ వచ్చేసి జీలకర్ర కారం ఉంటుంది కదా, దోశ మీద కారం జల్లానండి. సో ఇలా మూడు రకాలు వేసాను, మూడు దోశలు. దోశలు అయితే చాలా బాగున్నాయి. ఇవే కాదండి, దోశల్లో చాలా రకాలు ఉన్నాయి, నేను చూపిస్తాను. నా దోశలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తిన్నారో లేదో కూడా కామెంట్ చేయండి. ఎవరైనా నా వీడియో చూస్తే ఫాలో చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా నా వీడియో చూస్తే ట్రై చేయండి. ఇవేదో వీడియో కోసం చూపిస్తుంది చెప్తున్నా అనుకుంటారు, కాదండి. నేను నిజంగానే దోశల యొక్క వంటకాలన్నీ కూడా చేస్తున్నాను, యూట్యూబ్లో పెడుతున్నాను. మేము వైశ్యాస్ అండి. సో మేము చేసే వంటకాలు చాలా బాగుంటాయి, మీరు చేసి తింటారని చూపిస్తున్నా. ఎందుకంటే మా వంటకాల్లో కొన్ని రకాలు మీకు తెలియవు కదా, తెలియడం కోసం నేను చేస్తున్నానండి. మీరు లైక్ కొట్టకపోయినా పర్లేదు, కానీ వీడియోస్ చూడండి.